తో ఆటలు ఆడుతూ ఆనందముగా ఉండెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా. మా మనసే పరవశమందు కదా. మా మనసే పరవశమందు కదా.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
పద్మావతి హస్తరేఖలు చూసి నారదుడు, నీవు మహావిష్ణువుని చేపట్టగల భాగ్యశాలివి అని అన్నాడు. ఆకాశరాజు ధరణీదేవి ఆ మాట విని సంతోషించి నారాయణ పాదాలు కడిగి కన్యాదానం చేస్తామని చెప్పడం, అదే సమయంలో శ్రీనివాసుడు వేటకు వెళ్ళగా మదగజం ఎదురవ్వడం, దానిని తరుముచూ ఉండగా అది పద్మావతి చెలికత్తెలతో విహరిస్తున్నటువంటి ఉద్యానవనానికి దారితీస్తుంది. ఇంతలో ఆ ఏనుగు అదృశ్యమవుతుంది. ఈ యొక్క సన్నివేశాన్ని ఇప్పుడు మన వారు చక్కగా వివరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.